ధవళేశ్వరంలో గోదావరి స్నానానికి వెళ్తున్నారా? అయితే ధవళేశ్వరం బ్యారేజ్ యొక్క చరిత్రను తెలుసుకుని గోదావరి స్నానానికి వెళ్ళండి, అందులో దిగండి. గోదావరి స్నానానికి వెళ్తున్న వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించి వెళ్ళండి. ఎందుకంటే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది గోదావరి, కానీ అదే గోదావరిలో చాలామంది ప్రాణాలు తీసుకున్నారు. నా చిన్నప్పుడు నేను చూస్తున్నాను. మీకు మీకు నేను జూమ్ చేసి చూపిస్తున్నా ఓబులు ఉండే ప్లేసు ఇది. చూడడానికి చాలా అందంగా ఉంటుంది, దిగడానికి చాలా బాగుంటుంది అని చెప్పి ఇక్కడ అసలు దిక్కండి. ఇదే మెయిన్. ఇక్కడే చాలామంది చనిపోయారు. దయచేసి ఈ ప్లేస్కి మాత్రం ఫ్యామిలీస్ కానీ ఎవ్వరూ వెళ్ళకండి. వీడికి అన్నీ తెలుసు అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఏం ఉండవు అన్న మూర్ఖంగా మాట్లాడే వాళ్ళ గురించి పక్కన పెట్టండి. ఎందుకంటే అక్కడ చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చనిపోయిన ఒక్కడిలో ఆ ఒక్కడిలో మీ వాళ్ళు ఉంటే అప్పుడు మీరు ఇదే మాట అంటారా ఇక్కడ ఏం జరగదని? అది మీరు ఆలోచించుకోండి. పోలీసులు కూడా చాలా చెప్పారు ఇక్కడికి వెళ్ళొద్దు అని, కానీ ప్రజలు ఎవరు పట్టించుకోరు. సరే, మీరు ఎలాగో వినరు కాబట్టి నేను ఒకటి చెప్తా. ధవళేశ్వరం బ్యారేజ్లో దిగే వాళ్ళు, స్నానాలు చేసే వాళ్ళందరికీ ఒకటే చెప్తా, మీరు ఇసుక తిప్పల్లోకి మాత్రం స్నానాలు చేయకండి. నీళ్ళు తక్కువ ఉంటాయి, లోతు తక్కువ ఉంటుంది, అక్కడే స్నానం చేస్తే బాగుంటుంది, ఫోటోలు దిగడానికి బాగుంటుంది అని చెప్పేసి దయచేసి దిగద్దు. ఇసుక తిప్పలే చాలా డేంజరు. మీరు ధవళేశ్వరం బ్యారేజ్ మెయిన్ గేట్లో దిగితే అది స్విమ్మింగ్ పూల్లో ఉంటుంది, అందరికీ సేఫ్. అక్కడ ఎలాంటి అక్కడ ఎలాంటి ఓబులు కట్ట ఉండవు. సో మొత్తం అంతా రాళ్ళతో ఉంటుంది కాబట్టి సేఫ్. ఎక్కువ కూడా జనాలు అందరూ అక్కడే స్నానం చేస్తారు కాబట్టి మీరు మీరు ధైర్యంగా దిగొచ్చు. ఇసుక తిప్పల్లోకి మాత్రం పోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ స్విమ్మింగ్ పూల్ ఏదైతే నేను సేఫ్ అన్నానో అక్కడ వాటర్కి పోవడానికి కన్నాలు ఉంటాయి. ఆ కన్నాలని చూసుకుని దిగండి. ఆ కన్నాల్లో కానీ కాలు పెట్టారంటే కాలు ఇరిగిపోతుంది. ఎందుకంటే ఇటువైపు వాటర్ అటువైపుకి వెళ్తుంది కాబట్టి. సో మీరు చూసుకుని స్నానానికి దిగండి. ధవళేశ్వరం బ్యారేజ్లో స్నానాలు చేసే వాళ్ళు ధవళేశ్వరం వాళ్ళు చాలా తక్కువ మంది వస్తారు. ఎందుకంటే అక్కడ ఏమేమి జరుగుతున్నాయో ధవళేశ్వరంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు, ఎంతమంది చనిపోయారు ఏంటనేది. ఇప్పుడు దూర దూర ప్రాంతాల నుంచి వస్తారు. ఇప్పుడు రివర్ బేలో వెళ్తే టికెట్ నాలుగు వందలు, వెయిటింగ్ లిస్ట్ ఉండాలి, టికెట్లు దొరకవు అని చెప్పేసి మీరు ఇక్కడ చూడడానికి బాగుంటుంది. అర్థం చేసుకోండి. మిమ్మల్ని నమ్ముకుని మీ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి ప్రాణాల మీద తెచ్చుకోకండి.